మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి మహాపరిశుద్ధ ఘనమైన నామంలో ఈ రాత్రి ఈ వర్తమానాన్ని ఆలకిస్తున్న, ఆలకించబోతున్న దేవుని ప్రియులందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేసిన. మన పరిశుద్ధ గ్రంథము నుండి జెకర్యా పదో అధ్యాయము ఆరో వచనం నుండి తొమ్మిదవ వచనము వరకు ఒక్కొక్క వచనాన్ని మనము జాగ్రత్తగా మనం మనం ధ్యానించుకుందాం. జెకర్యా పదో అధ్యాయము ఆరో వచనము నుండి తొమ్మిదవ వచనం వరకు మనము ఒక్కొక్క వచనాన్ని జాగ్రత్తగా ధ్యానించుకుందాం.
నేను యూదా వారిని బలశాలురుగా చేసెదను.
నేను యూదా వారిని బలశాలులుగా చేసెదను.
యోసేపు సంతతి వారికి
యోసేపు సంతతి వారికి
రక్షణ కలుగజేసి
రక్షణ కలుగజేసి
వారికి నివాస స్థలము ఇచ్చెదను.
వారికి నివాస స్థలము ఇచ్చెదను.
నేను వారి ఎడల జాలిపడుదును.
నేను వారి ఎడల జాలి పడుదును.
నేను వారి దేవుడనైన యెహోవాను.
నేను వారి దేవుడనైన యెహోవాను.
నేను వారి మనవి ఆలకింపగా
నేను వారి మనవి ఆలకింపగా
నేను వారిని విడిచిపెట్టిన సంగతి
నేను వారిని విడిచిపెట్టిన సంగతి
వారు మరచిపోవుదురు.
వారు మరచిపోవుదురు. ఏంటండి? యోసేపు సంతతికి రక్షణనిచ్చే దేవుడు నా నాటను అప్పుడు ఒకప్పుడు దేవుని దృష్టికి వ్యతిరేకంగా జీవించి దేవుని ఉగ్రతకు పాత్రులైన వారిని తమ స్థితిని తాము గ్రహించుకొని పశ్చాత్తాపడి తమ స్థితిని తాము ఒప్పుకున్నప్పుడు దేవుని ఎదుట ఆయన జాలి పడే దేవుడు. అందుకనే కదా తండ్రి జాలి పడడా నానా పిల్లల యందు, తండ్రి జాలి పడడా ఆయన యందు భయభక్తులు నాటి, ఆయన యందు భయభక్తులు నాటి వారి ఎడలని కృపనాధికంబు ఎల్లప్పుడూ నాయాత్మ దేవుని ఎల్లప్పుడూ స్తుతించు అని తండ్రి తన కుమారుని ఎడల జాలి పడినట్లు ఆయన మనకు పరమ తండ్రి, మనము ఆయన బిడ్డలము కనుక ఆయన మన మీద జాలి చూపిస్తున్నాడు. కనుకనే నేటికి మనము సజీవులముగా ఉన్నాము. మనము సజీవులుగా ఉన్నామంటే, మనం ఇప్పటికీ మనం బ్రతికి ఉన్నామంటే అది కేవలము ఆయన మన మీద తన అత్యధికమైన కృపను ఆయన మన మీద కుమ్మరిస్తున్నాడు. కనుకనే నేటికి మనము ఆయన సముఖంలో చేరి ఈ రోజున మనము ఆరాధించగలుగుతున్నాం, ఆయన మహిమపరచగలుగుతున్నాం. ఆయన మన జీవితంలో చేస్తున్న ప్రతి మేలును మనము జ్ఞాపకం చేసుకున్నాం. మన జీవితంలో దేవుడు చేసిన ప్రతి ఉపకారమును మనము జ్ఞాపకం చేసుకుంటున్నాం. కనుకని నేటికి మనము స్తుతి కృతజ్ఞతలతో నింపబడిన హృదయాన్ని మనము కలిగి ఉంటున్నాం. నా ప్రియమైన సహోదర సహోదరులారా, గమనించండి. ఈ రాత్రి వర్తమానం వింటున్న సహోదరుడా సహోదరి, నీ జీవితంలో కన్నీళ్లతో నీ దినములను గడుపుచున్నావేమో. ఏ నాటి కీడు ఆనాటికి చాలు. ఎన్నాళ్ళ వరకు నీ జీవితంలో కీడు చేత నీవు శపించబడ్డావేమో, నీ గృహము శపితమైనదిగా ఉందేమో. కానీ శపితమైన నీ గృహాన్ని దేవుడు ఆశీర్వాదంగా దేవుడు మార్చగల సమర్థుడు.
హల్లెలూయా.
నేను ఏ పని తలపెట్టినా అది సఫలము కాలేదని బాధపడుతున్నా, దిగులు పడుతున్న సహోదర సహోదరి, నీ హృదయము దేవుని ఎదుట సరిగ్గా ఉన్నప్పుడు నీ కార్యము సఫలమవుతుంది. నీ హృదయము దేవుని దృష్టిలో సరిగ్గా లేకుండా నీవు ఏ పని తలపెట్టినా అది ఎన్నటికి అది సఫలము కాదు. కొన్ని కొన్నిసార్లు దేవుని దేవుడు మనతో ప్రేమతో మాట్లాడతారు. కొన్నిసార్లు ఆయన గద్దింపు ద్వారా దేవుడు మనతో మాట్లాడతారు. ఆ గద్దింపు ద్వారా దేవుని మాటలు మనకు మన చెవులలో మనం ఆయన గద్దింపు విని ఆయన మాటకు లోబడినప్పుడు మన జీవితాలు ధన్యకరమవుతాయి, ధన్యులమవుతాం. ఎవరి యందు? క్రీస్తునందు మనం ధన్యులమవుతాం.
యోసేపు సంతతికి రక్షణనిచ్చినట్లుగా మన సంతతికి రాబో తరతరముల వారికి ఆయన రక్షణ అనుగ్రహించే దేవుడు. రక్షణను ఇవ్వడమే కాదు, ఆ సంతతికి నివాసములు ఏర్పరిచే దేవుడు.
హల్లెలూయా.
అందుకనే తొంభయో దావీదు కీర్తనలో ఉంటది కదా, ప్రభువా తరతరముల నుండి మాకు నివాస స్థలము నీవే. నా ప్రియమైన సహోదరులారా సహోదరులారా గమనించండి, ఈ రాత్రి ప్రభువారు ఈ స్థలములో నిలబడి మనతో మాట్లాడుచున్నారు. ఆయన మాటకు నీవు చెవి ఎక్కుతున్నావా? ఆయన గద్దింపునకు నీవు నీవు ఆలకిస్తున్నావా? నీ హృదయము దేవుని ఎదుట సరిగా ఉన్నదా? నీవు చూసే చూపు, నీవు ఆలోచించే ఆలోచనలు, నీ తలంపులు, నీ ఊహలు పరిశుద్ధమైనవిగా ఉన్నదా? నీవు ఒక సహోదరుని చూసినప్పుడు, ఒక యవనస్తురాలు చూసినప్పుడు నీవు చూసే చూపు ఎలా ఉన్నది? నీవు చూసే చూపు వలన, ఒకవేళ నువ్వు చూసే చూపు మంచిగా ఉంటే, నీ కన్ను మంచిగా ఉంటే నీ సర్వ శరీరము మంచిగా ఉంటది. దేవుని ఆత్మ నీ నీ హృదయంలోకి ప్రవేశిస్తుంది. నీవు దేవుని మహిమపరుస్తావు. నీ ద్వారా నీవు అనేకులకు సువార్తను ప్రకటిస్తావు. అనేక మందిని ప్రభు యొద్దకు నన్ను నడిపిస్తావు. దేవుడిచ్చే మెప్పును నీవు పొందుకుంటావు. ఆమేన్.
హల్లెలూయా.
నా ప్రియమైన సహోదర సహోదరులారా గమనించండి, ఈ రాత్రి ఈ వర్తమానం వింటున్న ప్రియ సహోదర సహోదరి, దేవుని సంఘమా, ఏ క్షణంలో అయినా ఆయన రాకడ రావచ్చు. కానీ ఈ రాత్రి వర్తమానం వింటున్న ప్రతి ఒక్కరు, మనలో ఏ ఒక్కరు ఈ భూమి మీద విడిచి దేవుని చేత మనము విడువబడకూడదు. మనమందరము ఆయన మధ్యాకాశంలో వచ్చినప్పుడు మనమందరము ఎత్తబడే వధువు సంఘములో ఉండాలి తప్ప మనం ఈ లోకములో విడువబడకూడదు. ఈ లోకము మనకు శాశ్వతమా అండి? మనకు ఈ లోకము మనకు శాశ్వతమా? కాదు. నీవు క్రీస్తుతో కూడా లేపబడిన వాడైతే పైనున్న వాటిని వెతకుడి, పరలోకమందున వాటి కొరకు వెతకాలి మనము. ఈ లోకంలో ఎంత సంపాదిస్తే ఈ లోకంలో నువ్వు ఎంత సమకూర్చు, ఎన్ని కొన్ని వందలు వేలు లక్షలు కోట్లను నువ్వు సమకూర్చు, కానీ వాటి కానీ ఈ లోకంలో నీవు ఎంత సంపాదించు, వాటికి క్షేమం లేదు.
కానీ నీవు పరలోకము వైపుగా చూసినప్పుడు, నీవు దేవుని కొరకు నీవు సమకూరిస్తే అక్కడది క్షేమము ఉంటుంది. నీ ప్రార్థన ఒక బంగారు ఇటుక రాయిగా మారుతుంది. ఆ ఇటుక రాళ్ళ ద్వారా దేవదూతలు నీ కొరకు ఒక బంగారు భవనాన్ని నీ కొరకు అక్కడ సిద్ధపరుస్తారు. ఈ రోజున నీ జీవితము నా జీవితంలో మన ప్రార్థన జీవితాన్ని మనం కలిగి ఉన్నప్పుడు ఆ ప్రార్థన ధూపమాలే దేవుని యొద్దకు చేరి ఆ ప్రార్థన ఇటుకరాళ్ళుగా మారుతాయి అంటారు. దాన్ని దైవజనులు చెప్పారు ఈ మాట. మన ప్రార్థన పరలోకంలోకి వెళ్ళేసరికి అవి ఇటుకరాళ్ళుగా మారిపోతాయి. అది ఏ ఇటుకరాళ్ళు? ఈ లోకంలోని ఈ ఈ ఎర్రమట్టితో చేసిన ఇటుకరాళ్ళు కాదు, బంగారము, బంగారముతో కూడిన ఇటుకరాళ్ళు. ఆ ఇటుకరాళ్ళే దేవదూతలు తీసుకెళ్ళి మన కొరకు భవనాన్ని సిద్ధపరిచారు. అందుకని యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయంలో నేనుండు స్థలములో మీరును ఉండులాగున మరలా వచ్చి నేను మిమ్మల్ని తీసుకొని వెళ్తాను. తర్వాత వచ్చింది
ఎఫ్రాయిము వారు బలాఢ్యుల వంటి వారగుదురు.
ఎఫ్రాయిము వారు బలాఢ్యుల వంటి వారగుదురు,
ద్రాక్షారసము పానము చేయువారు
ద్రాక్షారసము పానము చేయువారు సంతోషించినట్లు
సంతోషించినట్లు వారు మనసున ఆనందింతురు.
వారు మనస్సున ఆనందింతురు.
వారి బిడ్డలు దాన్ని చూచి ఆనందపడుదురు.
వారి బిడ్డలు దాన్ని చూచి ఆనందపడుదురు.
యెహోవాను బట్టి
యెహోవాను బట్టి
వారు హృదయపూర్వకముగా
వారు హృదయపూర్వకముగా ఉల్లసించెదరు, సంతోషించెదరు, ఆనందించెదరు, ఉత్సహించెదరు, ఆర్భాటము చేసెదరు.
ఉల్లసించుదురు.
ఏంటండి ఎఫ్రాయిం ఎవరండి? ఈ ఎఫ్రాయిముని ఒకప్పుడు దేవుడు తన చేతితో పట్టుకొని నా నడక నేర్పించిన దేవుడు. ఏంటండి ఎఫ్రాయిమునే ఎఫ్రాయిముకే నన్ను నడక నేర్పించిన దేవుడు, ఆ నడక నేర్పించిన ఎఫ్రాయిము సంతతిని దేవుడు బలాఢ్యులుగా చేసి ద్రాక్ష రసముతో, ఒకసారి ఆ మాట చదవండి.
ద్రాక్షారసము పానము చేయువారు
ద్రాక్ష రసము పానము చేయువారు
సంతోషించినట్లు
సంతోషించినట్లు
వారు మనస్సును ఆనందింతురు.
వారు మనసున ఆనందింతురు. అయ్యా, నీ వాక్యాన్ని ధ్యానిస్తుంటే ధాన్య ద్రాక్షారసములు వలన కలిగిన సంతోషము కంటే అధికమైన సంతోషము నీవు నా హృదయంలో పుట్టించితివి. అంతకంటే ఆనందం ఇంకేముందయ్యా? నీతో గడిపే ఆనందము, నీతో గడిపే ఆ సంతోషము ఒక్కోసారి నీ నామమును ధ్యానిస్తున్నప్పుడు సరే నన్ను నేనే మర్చిపోతాను. ఎంత గొప్ప భాగ్యం, ఎంత గొప్ప ధన్యత. దేవుని మీద ఆధారపడేవాడు, దేవుని మీద ఆనుకున్నవాడు ఎన్నటికీ సిగ్గుపరచబడడు. ఈ నిరీక్షణ మనలను సిగ్గుపరచదు. సిగ్గుపరచని నిరీక్షణను నీవు నేను కలిగి ఉన్నప్పుడు ఈ లోకంలో మనలను వెర్రివాళ్ళగా చూడొచ్చాము, కానీ మనము దేవుని మనము దేవుణ్ణి కలిగిన వారు, మనము దేవుని వారము, మనము ఆయన వారసులము. ఏంటండి, మనము ఆయన వారసులము కనుకనే మనము ప్రార్థనతో మనము క్రీస్తు ప్రేమను మనం కలిగి ఇతరులకు కనపరిచినప్పుడు మన ద్వారా ఆయన నామము మహింపరచబడుతుంది. హల్లెలూయా. తర్వాత వచ్చి
నేను వారిని విమోచించి ఉన్నాను
నేను వారిని విమోచించి ఉన్నాను గనుక
గనుక వారిని ఈల వేసి పిలిచి సమకూర్చెదను.
వారిని వారిని ఈల వేసి పిలిచి సమకూర్చెదను.
ఈల వేసి పిలిచి సమకూర్చెదను. మునుపు విస్తరించినట్లు
మునుపు విస్తరించినట్లు వారు విస్తరించుదురు.
వారు విస్తరించుదురు.
ఈ వచనాన్ని చదువుతున్నప్పుడు మారు మనసు రక్షణ పొందిన కొత్తల్లో నా జీవితాన్ని నా జీవితాన్ని దేవుని సేవకు సమర్పించుకొనబోతున్న కొత్తలో, అంటే ఇది నా అనుభవం చెప్తున్నా, గొర్రెలు వస్తూ ఉన్నాయి, స్థలము విశాలపరచబడుతుంది. ఏంటండి, గొ గొర్రెలు వస్తూ ఉన్నాయి, స్థలము విశాలపరచబడుతుంది. మునుపు విస్తరించిన దానికంటే మునుపు ఎలాగైతే విస్తరించారో అలాగను విస్తరిస్తారు. దేవుని వాక్యాన్ని విస్తరిస్తుంది, దేవుని వాక్యాన్ని విస్తరింపచేస్తారు.
అందుకని కదా మార్కు సువార్త పదహారో అధ్యాయం పదిహేనవ వచనంలో మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించుడి. నమ్మి బాప్తిస్మము పొందినవాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును. ఇది స్వయంగా ప్రభువారే అన్న మాట. ఇది ఇది నేను ఇది నేను నేను కల్పించుకొని చెప్తున్న మాటలు కాదు, స్వయంగా ప్రభువారు అన్న మాట ఇది. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామములో వారికి బాప్తిస్మం ఇవ్వుడి. నేను మీకు ఏ ఏ సంగతులు నేను మీకు ఆజ్ఞాపించానో వాటిని గైకొనుడి. ఇదిగో యుగ సమాప్తము వరకు సదాకాలము నేను మీకు తోడై ఉంటాను అని ప్రభువారు ఆరోహణ కొండ మీద నుండి శిష్యులు శిష్యులను ఆశీర్వదిస్తూ ఆయన తండ్రి యొక్క కుడి పార్శ్వమునకు ఆయన ఆరోహణమయ్యారు. నా ప్రియమైన సహోదర సహోదరులారా గమనించండి, ఆయన ఏ రీతిగా ఆయన ఆరోహణమయ్యారో అదే రీతిగా ఆయన రాజులకు రాజుగా, ప్రభువులకు ప్రభువుగా, యూదా గోత్రపు సింహముగా ఆయన న్యాయాధిపతిగా ఆయన త్వరలో రానై ఉన్నారు. బహుశా మీలో ఎంతమంది బయట అనకపోయినా మనసులో అనుకుంటా ఉండొచ్చు, ఏంది పాస్టర్ గారు ప్రభు వారు త్వర త్వర త్వరలో వస్తారు, త్వరలో వస్తారు, త్వరలో వస్తారు, ఏం ఇంకా రాలేదు ఏంటి అని అనుకుంటున్నారేమో. ఆయన దృష్టిలో వెయ్యి సంవత్సరములు ఒక దినముగాను, ఒక దినము వెయ్యి సంవత్సరాలుగా ఉన్నాయి. కనుక గమనించండి,
ఒక దినం వెయ్యి సంవత్సరాలు ఒక దినం.
గమనించండి, ఈ రాత్రి ఈ వర్తమానం వింటున్న సహోదర సహోదరి, ఒకవేళ నీవు ఆత్మీయ జీవితంలో నీవు బలహీనురాలుగా ఉండొచ్చు, నీవు నీవు అనుదిన జీవితంలో నీవు బలహీనురాలుగా ఉండొచ్చేమో, బలహీనుడిగా ఉండొచ్చేమో, కానీ అది దేవుని నీ జీవితం, అది అది నీ పట్ల దేవునికి కలిగి ఉన్న ప్రణాళిక కాదు. నీవు ఆత్మీయ జీవితంలోనూ అనుదిన జీవితంలో శారీరకంగాను ఇటు ఆత్మీయ పరంగాను రెండు రెండు విధాలుగా నీవు బలంగా ఉండాలి. నీవు బలవంతుగా ఉండి నీవు దేవుని నీ ద్వారా దేవుడు తన పరాక్రమ కార్యములను దేవుడు జరిగించాలని ఆయన ఎంతో ఆశ కలిగి ఉన్నారు. నీవు చేయాల్సినది ఒకటే, ఆయన నీ బంగారం అడగట్లేదు, నీ వెండిని అడగట్లేదు, నీ వజ్రాలు అడగట్లేదు, నీ వైఢూర్యాలు అడగట్లేదు, నీ ఆస్తి అడగట్లేదు, నీ బంగారం అడగట్లేదు, నీ పేరు ప్రఖ్యాతులు అడగట్లేదు. ఆయన అడుగుతుంది, ఈ కుళ్ళు పట్టి ఈ లోక సంబంధమైన నీ హృదయాన్ని నింపుకున్నావు చూడు, ఆ హృదయాన్ని దేవుడు అడుగుతున్నాడు. నా కుమారుడా, నీ హృదయాన్ని నాకిమ్ము. నా కుమార్తె, నీ హృదయాన్ని నాకిమ్ము. యవనస్తుడా, నీ హృదయాన్ని నాకిమ్ము. యవనురాలా, నీ హృదయాన్ని నాకిమ్ము. గాయపడిన నీ హృదయాన్ని, పగిలిపోయిన నీ హృదయాన్ని, చెడిపోయిన నీ హృదయాన్ని, భ్రష్టు పట్టిపోయిన నీ హృదయాన్ని దాన్ని నేను బాగు చేసి, దాన్ని నేను సరిచేసి నూతనమైన హృదయాన్ని నేను ఇస్తాను. ఆమేన్.
హల్లెలూయా.
నా ప్రియమైన సహోదర సహోదరులారా, గమనించండి. ఈ అంచె దినాలలో ఎక్కడ చూసినా హృదయమునకు ఎక్కడ సంతోషించే వార్తలు కరువైన ఈ దినాల్లో ఎక్కడ చూసినా భయంకరమైన యుద్ధాలు, భూకంపాలు వార్తలు వింటున్నాం. పరిస్థితులు ఎంతో భయంకరంగా ఉంటున్నాయి. కానీ ఎప్పటికైనా మనము దేవుని పాదములు పట్టుకొని ఆయన కృప కొరకు మనం వేడుకున్నప్పుడు మన జీవితాలు ధన్యకరమవుతాయి. క్రీస్తునందు మనము ధన్యులమవుతాం, ధన్య జీవులమవుతాం. చివరిగా జెకర్యా తొమ్మిదో అధ్యాయము పన్నెండవ వచనాన్ని చదువుకొని మనం ప్రార్థన చేసుకుందాం. జెకర్యా తొమ్మిదవ అధ్యాయము పన్నెండవ వచనం.
బంధకములలో పడియుండియు
బంధకములలో పడి ఉండి
నిరీక్షణ గలవారులారా,
నిరీక్షణ గలవారులారా,
మీ కోటను మరలా ప్రవేశించుడి.
మీ కోటను మరలా ప్రవేశించుడి.
రెండంతలుగా మీకు మేలు చేసెదనని
రెండంతలుగా మీకు మేలు చేసేదనని
నేడు నేను మీకు తెలియజేయుచున్నాను.
నేడు నేను మీకు తెలియజేయుచున్నాను. రెండంతలుగా నేను మీకు మేలు చేస్తాను. రెండంతలుగా నేను మీ చేతి పనిని నేను ఆశీర్వదిస్తాను.
రెండంతలుగా మునుపటి స్థితి కంటే ఇంకా రెండంతలుగా మీ ప్రతి హీనమైన స్థితిలో నుండి నేను మిమ్మల్ని పైకి లేవనెత్తి మీ మిమ్మలను నా సాక్షిగా నేను లేపి నిలబెట్టుకుంటాను. ఆమేన్.
హల్లెలూయా.
ఆయన కార్యము జరిగిస్తే ఏ నరమాత్రుడు ఎవరు ఆపలేరు. ఉదాహరణకి వెళ్ళే వెళ్ళే బస్సును ఆపచ్చు, కానీ వెళ్ళే వెళ్ళే ట్రైన్ ఆపగలవా? ఏంటండి, వెళ్ళే వెళ్ళే ట్రైన్ ఆపగలవా? అంతే. ఆయన ఆశీర్వదించడం మొదలు పెడితే ఏ నరమాత్రుడు దాన్ని ఆపలేడు. కాకపోతే ఇక్కడ ఉన్న వ్యత్యాసం ఏంటంటే, దేవుని సేవకులు వాక్యాన్ని ఆత్మీయ కోణంలో ద్వారా వారు చూస్తారు. ఈ లోకంలో దేవుని వాక్యం యొక్క విలువ, దేవుని ప్రేమ యొక్క విలువ తెలియని వారు వారి మనసుకు నచ్చిన విధంగా వారి కోణంలో వారు మాట్లాడతారు. అట్టి వారిని దేవుడు దర్శించి వారి హృదయాలను దేవుడు మార్చుగాక.
హల్లెలూయా. ఆమేన్.
ప్రభునందు ప్రేమైన దేవుని బిడ్డలారా, ఒకవేళ మీ జీవితాలు బంధకాల్లో ఉన్నాయా? బంధకాలలో ఉండి ఇక నా జీవితంలో నిర్ ఇక నా ఇక నా బ్రతుకు మారదు, ఇక నా సమస్యకు పరిష్కారం లేదు అని దిగులుతో చింతతో కృంగిపోయి కూర్చొని ఉన్నారా? ఈ రాత్రి ఈ వర్తమానము మీ కొరకే. బంధకములలో నుండి బంధకములలో నుండి నిరీక్షణ నిరీక్షణ గలవారులారా,
బంధకములలో పడియుండి
బంధకములలో పడి ఉండి నిరీక్షణ గలవారులారా, మీ కోటను మరలా ప్రవేశించుడి.
నిరీక్షణ
ఏ కోటది? రక్తపు కోట.
రక్షణ.
రక్తపు కోట, రక్షణ కోట, నిరీక్షణ కలిగించే కోట. ఆ కోటలో నీవు ప్రవేశించినప్పుడు నీవు ఎంతటి బలహీనుడమైనా, ఎంతటి అనారోగ్య స్థితిలో ఉన్నా, నీవు ఆ కోటలో నీవు ప్రవేశించినప్పుడు నీవు స్వస్థ చిత్తులు అవుతావు, స్వస్థ చిత్రాలు అవుతావు, నీవు రక్షణను నీవు పొందుకుంటావు. నిరీక్షణ లేని దాని నువ్వు నా కోటలకి నువ్వు ప్రవేశించినప్పుడు, తిరిగి వెళ్ళేటప్పుడు నిరీక్షణ గలవాడిగా, నిరీక్షణ గలదానివిగా నీవు మళ్ళీ తిరిగి వెళతావు. ఆమేన్.
నా ప్రియమైన సహోదర సహోదరులారా, గమనించండి. ఈ రాత్రి ఎవరెవరైతే ఎవరెవరు ఎ- ఎవరెవరు ఎట్లాంటి బంధకాలలో నిరీక్షణ లేని పరిస్థితిలో ఉన్నారో అట్టి వాని బంధకముల నుండి ఈ రాత్రి దేవుడు సంపూర్ణమైన విడుదల వారికి అనుగ్రహించునుగాక.
ఆమేన్.
వారి జీవితాలలో, వారి గృహాలలో పట్టిన ప్రతి కీడు, ప్రతి విధమైన శాపమునకు బదులుగా దేవుని దేవుడు తన దీవెన, ఆయన మహిమ, ఆయన ప్రసన్నత, ఆయన సన్నిధి ప్రతి గృహములలో ఆయన ఆయన కుమ్మరించి వారి గృహాలలో పట్టి పీడిస్తున్న ప్రతి విధమైన శాపము నుండి విడి వారు వి- విడిపించబడుదురుగాక.
ఆమేన్.
బంధకములలో ఉన్నావా? ఇక నా జీవితంలో నిరీక్షణ లేదని కృంగిపోతున్నావా? కృంగిపోవద్దు. నీ కన్నిటిని దేవుడు దేవుడు చూశాడు. నీ కన్నిటిని ఆయన ఆనందంగా ఆయన ఆనందనాట్యంగా మార్చే సమయం ఆరంభమైంది. నీ కన్నీరు ఇక మీద నీవు కన్నీరు విడవవు. నీ కన్నీటికి దేవుడు ఒక ముగింపును దేవుడు నీ జీవితంలో పెట్టాలని అంటే నీవు ఆ- ఆయన వైపు చూడు. ప్రార్థన పూర్వకంగా నీవున్న స్థలములోనే మోకరించి, అయ్యా నా స్థితి ఇది, నా పరిస్థితి ఇది, నన్ను నా స్థితి అయ్యా, నా స్థితిని మార్చు ప్రభా, నీ సన్నిధిలోకి వెళ్ళి నేను నిన్ను ఆరాధిస్తానయ్యా అని దేవునితో ఒక తీర్మానం చే- చేసుకుందాం. ఈ రాత్రి విన్న వర్తమానము మన హృదయాల్లోకి అన్వయించుకొని ఈ సంవత్సరంలో ఈ నెల దేవుడు మనకిచ్చిన వాగ్దానాన్ని మన- మనం స్వతంత్రించుకుందాం. అతి గొప్ప ధన్యత దేవుని దేవుడు ఈ రాత్రి విన్న వర్తమానం మనందరి హృదయాల్లో దేవుడు ముద్రించుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ ప్రేమగల మా తండ్రి, కృపగల మా రక్షక, నీ బంగారు పాదములకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకొనుచున్నాం. ఈ దినము జరగవలసిన ఆరాధన అంతట్లో తోడుగా ఉన్నారు, మీకు వందనములు. విన్న వర్తమానం మా హృదయంలో ముద్రించుము ప్రభా. యోగ్యులము, బలహీనులము, మీ శక్తితో మమ్మల్ని నింపి ఈ విన వర్తమానము ఆత్మలో చల్లారిపోయిన వారిని మళ్ళా రగిలించి మీ సువార్త కొరకు, మీ సువార్తను ప్ర- ప్రకటించుటకు పరుగులెత్తే పాదములు నాకును మాకును దాన్ని అనుగ్రహించమని, ఈ రాత్రి వర్తమానం విన్న ప్రతి ఒక్కొక్కరి చెవులలో మారుమ్రోగునట్లు పరిశుద్ధాత్మ శక్తివంతమైన కార్యములను జరిగించను. అవి నన్ను మీ సిలువ చాటున మరుగుపరిచి వాక్యం ద్వారా నాతో అందరితో మాట్లాడిన దేవానికి వందన. విన వర్తమానం మా హృదయాల్లో భద్రమ చేసుకొని దాన్ని మరలా మేము జ్ఞాపకం చేసుకొని దాన్ని మరలా మేము తలపోసుకొని మీరు మాకు ఇచ్చిన వాగ్దానమును మన ప్రభు మేము ప్రార్థన ప్రార్థనను మేము ఎత్తిపట్టి మీ కార్యము కొరకు నిరీక్షణతో ఎదురు చూసే బిడ్డలుగా మమ్మల్ని చేయమని, రేపటి దినం జరగవలసిన ఆరాధన అంతట్లో తోడుగుణము మీ మహిమ, మీ సన్నిధి, మీ ప్రభావముతో నింపమని క్రీస్తు నామం ప్రార్థించి వేడుకొని అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.